తెలుగుదేశం పార్టీ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందా వాలంటీర్ల విషయంలో, లేదంటే పింఛన్ల పంపిణీ విషయంలో ఒక డిమాండ్ అయితే తీసుకొచ్చారు. అలాగే జవహర్ రెడ్డికి లేఖ కూడా ఇచ్చారు, ఇంటింటికే పింఛన్లు పంపిణీ చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు, కోరుతున్నారు. ఒక రకంగా పింఛన్లు తీసుకునే వృద్ధుల మీద, మహిళల మీద, వితంతువుల మీద ప్రేమ వచ్చిందా సడన్ గా, లేదు అంటే వాలంటీర్ వ్యవస్థ మీద ప్రేమ వచ్చిందా? అటువంటి వ్యవస్థను వాళ్ళు కంటిన్యూ చేస్తామనే సంకేతం ఇస్తున్నారా ఏంటి? ఒక మైండ్ గేమ్ మొదలు పెట్టిందా ప్రతిపక్షం, లేదు అంటే వాలంటీర్ వ్యవస్థని మళ్ళీ వాలంటీర్ వ్యవస్థకు దగ్గర అవ్వాలనుకుంటుందా? ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా వ్యవస్థ మారుతుందా, లేదంటే ఈ సౌకర్యం అవసరమని టీడీపీ ఏమన్నా గుర్తించింది అని అనుకోవాలి? అంటే రివర్స్ గేమ్ ఏమన్నా నడుస్తుందా?
క్రైసిస్ మేనేజ్మెంట్ అంతకు మించేం లేదు. ఓ తప్పు జరిగిపోయింది, ఆ తప్పు గురించి మనం 100 సార్లు చెప్పాం, చెబితే మన మీద పడి ఏడ్చారు తప్పించి అసలు వాస్తవం గ్రహించలేదు. ఎన్నోసార్లు చెప్పాను నేను, చెప్పాను, మీరు చెప్పారు, అంతే.
అంటే వస్తున్న ఫలితాన్ని బట్టి తప్పని తెలిసిందా?
అంటే వాలంటీర్ వ్యవస్థ అనేటువంటిది ఎందుకు అవసరం అనేది ఫస్ట్ గ్రహించాలి. ఇవాళ ఎవరైతే వాలంటీర్లకు ఎందుకు డబ్బులు ఇవ్వాలి, అది ఎందుకు ఇవ్వాలి, ఇది ఎందుకు ఇవ్వాలన్నాడు, ఇదే మనిషి ఎందుకు వెళ్ళి అన్నదానం చేస్తున్నాడు, ఎందుకు వెళ్ళి రక్తదానం చేస్తున్నాడు, ఎందుకు వెళ్ళి సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు? వీళ్ళందరూ చేస్తారు, చెయ్యనంత పిచ్చోళ్ళు లేకపోతే స్వార్థపరులని నేను చెప్పను.
అవును అవును.
ఇలా మాట్లాడే వాళ్ళు చాలామంది చేస్తారు.
చేస్తారు.
ఏం ఎవడు తిండి వాడు తినాలిగా, నువ్వెందుకు అన్నదానం చేస్తున్నావు అంటే అర్థమేముంది? వైద్య శిబిరాలు ఎందుకు పెడుతున్నారు అంటే సమాజంలో ఒక one of the service activity.
అవును, అంతే, డొనేషన్.
అన్న క్యాంటీన్ పెట్టిన సర్వీస్ యాక్టివిటీని ప్రభుత్వం సొమ్ముతోనే కదా అది అన్నం పెట్టింది.
అంతే, సర్వీస్. అవును,
ఏమన్నా చంద్రబాబు గారు జేబులో డబ్బులతో పెట్టారా ఏంటి?
లేదు.
మరి అది గొప్ప అయింది, ఇది ఎందుకు తప్పు అవుతుంది? అన్న క్యాంటీన్ అంటే కూర్చోబెట్టి మేపడమే కదా, మరి కూర్చోబెట్టి మేపడం అని అంటలేదే, నలుగురికి నాలుగు ముద్దలు నోట్లోకి వెళ్తున్నాయి.
అవును. అంతే.
సరే, నువ్వు ఆ మాట ఏమన్నావు, jagan తీసేస్తే దుర్మార్గుడు అన్నావు కదా, మరి వాలంటీర్ వ్యవస్థ తీసేస్తే నువ్వు కూడా దుర్మార్గుడు అవ్వాలిగా.
అవును.
అక్కడేమో అన్నం పెట్టినప్పుడు దేవుళ్ళం, ఆ వ్యవస్థ తీసేవిస్తే దుర్మార్గుడు. ఇక్కడేమో ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చేటువంటి వాడు దుర్మార్గుడు, అది తీసేస్తే సన్మార్గం. ఎలా అసలు లాజికల్గా? అంటే మేమేం చేసినా కరెక్ట్ అనేటటువంటి రూట్.
అవును.
వాలంటీర్ వ్యవస్థ విషయంలో కన్ఫ్యూజ్ అయ్యింది ఏంటంటే, మొదటి నుంచి మనం చెప్తున్నది ఒకటి, వాళ్ళకి ఏంటంటే ద్వేషంలో నుండి ఆలోచిస్తే నిజం ఎప్పుడూ అర్థం కాదు. వాలంటీర్ వ్యవస్థ గ్రామ సచివాలయ వ్యవస్థని నిందించద్దు. ఓ రకంగా చెప్పాలంటే మా విజన్ మీరు అమలు చేశారని చెప్పండి. ఎందుకని ప్రజల వద్దకు పాలన అనేది చంద్రబాబు పాలన, ప్రజల వద్దకు పాలన. ఆ ఊరికి ఆఫీసర్లను తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆ రోజుల్లో అదే గొప్ప పరిపాలన అనిపించింది. తన అవగాహన స్థాయి ఆ రోజునకి అది బెటర్ అనిపించింది.
అవును.
అంతకంటే అప్డేటెడ్ jagan చేశాడు. అక్కడే సచివాలయం పెట్టి పాలనంతా అక్కడికే.
కానీ ఇక్కడ టీడీపీ ఎత్తుగడని ఎలా చూడాలి?
అంతటితో
ఇక్కడ ఏంటి అంటే ఒక స్వచ్ఛంద సంస్థ ఇచ్చిన ఫిర్యాదుకి మాకు ఎటువంటి సంబంధం లేదు అంటూ సిఎస్కి వెళ్ళి వీళ్ళు ఒక వినతి పత్రం ఇచ్చి ఇంటికెళ్ళే పింఛన్లు పంపిణీ అయ్యేలా చూడండి అని చెప్పడం కవర్ చేసుకోవడమా, లేదంటే మాకేం దాంతో సంబంధం లేదని ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేయడమా?
నిమ్మగడ్డను వెధవం చేయడం అంతకు మించేం లేదు. నిమ్మగడ్డ అనేటువంటి ఆయన తెలుగుదేశం మనిషి అనేది పక్కన పెడితే ఆ పార్టీ స్టాండ్ని అమలు చేశాడు ఆయన ఫ్రమ్ the beginning. ఇప్పుడు ఎన్నికల సంఘానికి ముందే వెళ్ళి నిమ్మగడ్డ ఇచ్చి వచ్చాడు పిటిషన్, కోర్టులో వేయకముందే ఇచ్చాడు.
ఓకే.
ఎన్నికల సంఘం ఏ చర్య తీసుకోవాలా? తీసుకోకపోతే ఇతను హైకోర్టులో పిటిషన్ వేశాడు. హైకోర్టు ఎక్కడ ఆర్డర్ ఇవ్వాల, ఇల్లు అది అబద్ధం చెప్తున్నారు. High court Order ఏమందంటే, ఈ విషయం మీదన మేము ఎలాంటి ఆదేశాలు ఇవ్వట్లేదు, ఇవ్వండి అని కానీ ఇవ్వద్దని కానీ మేము ఎట్లాంటి ఆదేశాలు ఇవ్వట్లే, నిర్ణయం ఏం తీసుకోవాలో మీరు తీసుకోండి, కానీ సర్టన్ టైం ఫ్రేమ్ 5 వారాల్లోపు దీని మీద నిర్ణయం తీసుకోండి అని ఎన్నికల సంఘాన్ని ఆదేశించి, అంతే తప్పించి నువ్వు పింఛన్లు ఆపేయాలి, వాలంటీర్ని ఆపేయాలని హైకోర్టు ఎట్లాంటి తీర్పు ఇవ్వలా.
okay. ఓకే. హైకోర్టు ఇవ్వలేదు.
ఈసీకి ఎలాంటి ఆదేశం హైకోర్టు ఇవ్వనప్పుడు అంతకుముందు తీసుకొని నిర్ణయం ఈసీ, ఇంతకుముందే ఈసీకి ఇతను ఇచ్చాడు, ఢిల్లీ వెళ్ళి మరి ఇచ్చొచ్చాడు. మనం అప్పుడు కూడా వీడియో చేసాం, అప్పుడు కూడా ఆయన ఏమి జోక్యం చేసుకోలే.
అంటే ఇక్కడ డౌట్, కోర్టుకు వెళ్ళకపోయినా నిర్ణయం తీసుకునే అధికారం ఈసీకి లేదా? ఇప్పుడు ఉంది కదా.
ఉంది. నేను అనేది అదే, ఎందుకు చేయలే, తప్పు అనుకోలేదా?
ఓకే.
భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నాక తెలుగుదేశం ఈ పని చేయించారు.
అదే అవును.
కోర్టు ఆదేశాల ప్రకారం అయ్యి ఉంటే తప్పులేదు, దాంట్లో కోర్టు ఆదేశాలను ఈసీ అమలు చేసింది తప్పేంటి, అందులో నిమ్మగడ్డదే అనొచ్చు.
అవును.
కానీ ఇక్కడ నిమ్మగడ్డ ఇచ్చినటువంటి పిటిషన్ ఒక ఎత్తు అయితే, అవ్వకపోయినా కూడా అంటే కోర్టు తీర్పిలా, అంతకుముందు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు ఎన్నికల సంఘం.
అవును.
కానీ వీళ్ళు పొత్తు పెట్టుకున్నాక ఈ పని చేసింది అంటే ఇంక అంతకు మించినటువంటి మేనేజ్మెంట్ ఏమంటారు ఇప్పుడు?
కేంద్ర సపోర్ట్ చూసుకోనా
అంతే కదా. ఇప్పుడు ప్రాక్టికల్గా ఒక మాట అనుకుందాం, సాధారణంగా ఇప్పుడు మనకే బోల్డ్ థ్రెట్ కాల్స్ వస్తుంటాయి, మెసేజ్లు వస్తుంటాయి.
అవును.
మరి మనకు కూడా జెడ్ కేటగిరీ సెక్యూరిటీ అడగాలిగా.
అవును.
మనం ఇప్పుడు పోలీసు అధికారులకు లెటర్ రాస్తే ఇప్పుడు మనకి సెక్యూరిటీ ఇస్తారు 10 మంది పోలీసుల్ని
ఆ వాట్సాప్ చాటింగ్లో చూపించుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రావాలి.
ఇవ్వాలి కదా మనకి. ఇప్పుడు మన ఆఫీస్ చుట్టూతో 25 మందిని పెట్టాలి, అవసరమైతే బుల్లెట్ ప్రూఫ్లోనూ మిషన్ గన్స్తో తిరుగుతుండాలి, బాంబులు, నాటు బాంబులు పట్టుకోవడానికి డిటెక్షన్ స్క్వాడు, మనం వెళ్ళే రూట్లో అంతా చేయాలి.
అవును. పెట్టాలి. అవును. అవును. మొన్న ఒకడు పెట్టాడు, సందర్భం వచ్చింది కదా చెప్తున్నా, ప్రభుత్వం మారితే మీరు ఉంటారా అని పెట్టాడు.
అదే
నాకు అర్థం కాలే, అది నేను స్క్రీన్ షాట్ తీసి ఫేస్బుక్లో కూడా పెట్టా.
అదే అంటే అట్లాంటి మరి వాళ్ళందరినీ మనం కూడా ఇప్పుడు రోజు అడగాలి కదా, మనం ఎప్పుడు అడగాల.
అట్లా ఉంటుంది.
కానీ అదే లోకేష్కి వచ్చేటప్పటికి రాష్ట్ర పోలీస్ శాఖ నుంచి కాకుండా థ్రెట్, వాళ్ళకి థ్రెట్ అని ఎవడు రాసి ఇచ్చాడు?
అవును. హ్మ్.
కేంద్రానికి?
హ్మ్.
కేంద్ర ఇంటెలిజెన్స్ ఏ విధంగా థ్రెట్ అంటది? ఆయన ఏమన్నా ముఖ్యమంత్రి కొడుకు పోరు, ముఖ్యమంత్రి కొడుకు అయితే ఎప్పటి నుంచినో రావాలిగా ఆయనకి.
అంతే కదా! అవును.
ఇప్పుడు అకస్మాత్తుగా రావడానికి కొత్తగా ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటి?
హ్మ్.
లేదు.
హ్మ్.
పోనీ చంద్రబాబు మీద సీరియస్ అనుకోవడానికి ఇప్పుడు కొత్తగా ఏముంది ఆయనకి బేసిక్గా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇచ్చారంటే ఏంటి?
అవును.
కేంద్రంతో సంబంధాల మూలంగా వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అర్జెంటుగా నన్ను కత్తులతో పొడి చేయబోతున్నారు, బ్లేళ్లతో బీకైపోతున్నారు అని ఎందుకన్నారు?
బ్లేడ్‌లతో బ్లేడ్‌లతో. హ్మ్. హ్మ్.
పాపం మొదటి నుంచి ఉన్నది బీజేపీతో ఆయనకి ఇవ్వకుండా ఈయనకి ఇచ్చారు, లోకేష్కి ఇచ్చారు.
అవును. లోకేష్. లోకేష్. హ్మ్. హ్మ్.
అందుకని ఆయనకి ఇప్పుడు జెడ్ కేటగిరీ కావాలి.
మరి నిజంగా ఆయన కూడా ఇవ్వాలి.
అదే అందుకని నేను నా మాట మాట్లాడింది, రేపో మాపో ఇస్తారేమో.
అలాగనుకుంటే. హ్మ్. హ్మ్. మేబీ. హ్మ్.
కాబట్టి అట్లాగా ఒక వ్యూహాత్మకంగా అంటే వ్యవస్థల్ని ఎలాగా అన్నటువంటి కాన్సెప్ట్లో నడుస్తుంది.
హ్మ్.
ఇక్కడ ఈసీ ఇచ్చింది ఆ కోణంలో.
హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే తెలుగుదేశం ఫస్ట్ ఆత్మవిమర్శ చేసుకోవాలి కదా.
అవును.
సచివాలయ వ్యవస్థని నిందించింది వాళ్లే, వాలంటీర్ వ్యవస్థ నిందించింది వాళ్లే.
హ్మ్. అవును. అవును.
మనం మొదటి నుంచి చెప్తున్నాం పాలనా విధానం ఒకప్పుడు నేను ఎన్నోసార్లు ప్రస్తావించాను, దాని మీద తిట్టిపోయొచ్చు, వాళ్ళ కర్మ అది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ వాళ్ళే ఆ వ్యవస్థలు కరెక్ట్ అంటున్నారు.
హ్మ్.
జిల్లా స్థాయి జిల్లా పరిషత్ వ్యవస్థ నుంచి మండల పరిషత్ వ్యవస్థ తెచ్చారు.
హ్మ్. హ్మ్.
అదే కదా మనం చెప్పేది ఎన్టీఆర్ గొప్పోడు విజనరీ అని.
హ్మ్.
అట్లాగే మండల వ్యవస్థ నుంచి పంచాయతీల వ్యవస్థని బాగా బలోపేతం చేశారు.
హ్మ్.
అదే కదా పంచాయతీలకు అధికారాలు, రాజ్యాంగ సవరణ.
హ్మ్. హ్మ్. అవును.
అంటే మండలాల్లో జిల్లా పరిషత్తులు ఉండగా మండలాలు ఎందుకు, మండల పరిషత్తులు ఉండగా పంచాయతీలు ఎందుకు, పంచాయతీలు ఉండగా మున్సిపాలిటీలు కార్పొరేషన్లు ఎందుకు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మనం వదిలేసామా?
హ్మ్.
ఎక్కడికక్కడ పరిపాలన అనేటువంటిది అందుబాటులోకి తీసుకెళ్ళటం అనేటువంటిది ఒక ఫార్ములా.
హ్మ్.
పరిపాలన అందుబాటులోకి రావడానికి ఏం చేస్తాం?
హ్మ్.
సాధ్యమైనంత వరకు ప్రజలకు అందుబాటులోకి.
అవును.
ఇది చంద్రబాబు గారు జన్మభూమి అనిను, శ్రమదానం అనిను, ప్రజల వద్దకు పాలన నేను, ఇట్లాంటి ప్రయత్నాలు ఆయన చేశారు.
హ్మ్. హ్మ్.
బట్ అదొక ఈవెంట్ మేనేజ్మెంట్గా నడిచింది.
ఓకే.
అంటే జన్మభూమి కింద స్కూళ్ళు బాగు చేయడము, రోడ్డు వేయడము, ఓ ఊళ్ళో కమ్యూనిటీ హాల్ కట్టడము, ఎవడో డొనేట్ చేస్తే 60 రూపాయలు వాడిస్తే 40 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుని చేసింది ఆ రోజులు, అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అదే ఇప్పుడు ఎవడు స్పాన్సర్ చేయాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వమే చేస్తే నువ్వెందుకు దాన్ని ఏడుస్తాం?
హ్మ్. అవును. హ్మ్.
నాడు నేడుని ఆ స్కూల్ బాగుపడ్డాన్ని ఎందుకు ఏడవటం లేదు?
హ్మ్. హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ, ప్రజల వద్దకు పాలన, ఈ ఫార్ములా అది.
హ్మ్.
ఇంకొక అడుగు అప్డేట్ చేశాడు.
హ్మ్.
ఇంకా నీకు చేతనైతే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా సర్టిఫికెట్లు, ఇవి సచివాలయం దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకుంటున్నారు, అది వాలంటీర్ తెచ్చిస్తున్నాడు.
హ్మ్. అవును. అవును.
దాన్ని ఇంకా ఇప్పుడు 2000 మందికి పెట్టారు, రేపు 1000 మందికే పెడతామని చెప్పు.
హ్మ్. ఓకే. హ్మ్.
లేదా ఇప్పుడు వెహికల్ రిజిస్ట్రేషన్లు అయ్యి షాపుల్లోనే చేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఇప్పుడు jagan ఏం చేశాడు, హౌస్ రిజిస్ట్రేషన్స్ పట్టాలు ఇవన్నీ ఇక్కడ సచివాలయాల దగ్గరే పెడుతున్నాడు.
అవి సచివాలయం దగ్గర పెట్టారు. అవును. హ్మ్.
వాటికి తోడుగా ఇతరత్రా ఏమన్నా ఉంటే ప్రభుత్వానికి సంబంధించి ఏది ఎంఆర్ఓలు ఇచ్చేటువంటి ఆస్తి వారసత్వ సర్టిఫికెట్లు అవి కూడా లోకల్గానే ఇస్తాము సచివాలయాల్లోనే ఇస్తాం అని చెబితే కరెక్ట్.
హ్మ్. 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 హ్మ్.
కానీ పాత వ్యవస్థ కావాలని ఇప్పటిదాకా ఎవరు, ఈవెన్ వీళ్ళు చెప్పిన స్టేట్మెంట్లు ఏంటి, పంచాయతీ వ్యవస్థ పునరుద్ధరిస్తాం, పంచాయతీ వార్డు మెంబర్లు చెప్పిన వాళ్ళకి ఇస్తాం, లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పిన వాళ్ళకి ఇస్తాం, కార్పొరేషన్ వాళ్ళ చేతుల్లోనే పెడతాం అంటే అర్థం ఏంటి? మళ్ళీ నువ్వు ఆ రాజకీయ వ్యవస్థ చెప్పు చేతల్లోకి జనాల్ని తీసుకెళ్లాలనుకుంటున్నావు. ఇప్పుడు రాజకీయ ప్రయోజనం పొందాలనుకున్నప్పుడు jagan కూడా జన్మభూమి కమిటీ లాగా తన మనుషులకి పెట్టేసి ప్రతి వార్డులో ఉన్నటువంటి కౌన్సిలర్ మాట వినాలా, లేకపోతే మా ఇన్ఛార్జి మాట వినాలి అని రూల్ పెట్టేస్తే ఎవడాపగలిగాడు? ఇదివరకు తెలుగుదేశం హయాంలో YCP MLA or YCP representative, ఇదే సరే టీడీపీ ఎమ్మెల్యే టీడీపీ రిప్రజెంటేటివ్, లేదు వైసీపీ వాడు గెలిచినా అక్కడ తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఓడిపోయినోడే ఇన్ఛార్జ్, అతను చెప్పిన వాళ్ళకే ఇచ్చారు కదా.
అవును.
అదేవిధంగా ఇక్కడ jagan చేసుకోవచ్చుగా, ఎందుకు చేసుకోలేదు? ఇక్కడ jagan మూటలు తీసుకొచ్చిస్తాడనే మాటలు తప్పించి పాయింట్ అక్కడ అతను ఏం చేస్తున్నాడు, అందరికీ ఆమోదయోగ్యమైనది ఇచ్చాడు.
అవును. అవును.
నువ్వేం చేయాలా, వాలంటీర్లను మేము పర్మనెంట్ చేస్తాం, తద్వారా మీకు ఇబ్బంది లేకుండా చూస్తాం, అట్లాగే సచివాలయంలో కొత్త సేవలు తెచ్చి పెడతాం, రిజిస్ట్రేషన్లతో పాటుగా ఇతరత్రా సేవలు ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా తెచ్చి పెడతాం, ఇంకా 1000 మందికే తెస్తాం.
అవును.
ఇట్లాంటి సిస్టమ్ అనేది అప్డేటెడ్ అవుతుంది తప్పించి అది ఉండకూడదు. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ మీద కేసేశారు కదా, వాళ్ళు ఎన్నికలకు పనికిరారని, చివరికి వాళ్ళని దేనికి పరిమితం చేశారు? ఆ
పింకా? వీళ్ళనేమో ఇంక వేయడానికి మాత్రమే వాడమన్నారు ఫస్ట్‌లో అది.
ఇంక్ వేయడానికి. అదే ఫస్ట్లో కాదు, ఇప్పటికి కూడా సచివాలయం వాళ్ళని, వాలంటీర్లను కాదు, వాలంటీర్లకు అసలు లేదు విధి.
ఇప్పుడు ఆహా! ఆ! అవును. ఆ! లేదు. అవును. అహా! వీళ్ళనే సచివాలయం వాళ్ళని. హ్మ్.
మరి అప్పుడు అంటే ఏంటి, వాళ్ళని ఇప్పటిదాకా దొంగలు చేస్తే ఇప్పుడు ఏమంటున్నారు వీళ్ళు మాట్లాడుతున్నది, సచివాలయాల చేత ఇంటి దగ్గరికి వెళ్ళి ఇప్పించండి అంటున్నారు.
అవును.
మరి నిన్నటిదాకా ఏమన్నారు మీరు?
హ్మ్.
ఆ వ్యవస్థలన్నీ ఉండగా ఎందుకన్నారు? ఇప్పుడు ఏమని అడగాలి నువ్వు?
హ్మ్.
మండల పరిషత్ వాళ్ళ చేత ఇప్పించు, లేకపోతే జిల్లా పరిషత్ వాళ్ళ చేత ఇప్పించు, పంచాయతీ కార్యాలయాల వాళ్ళ చేత ఇప్పించు, మున్సిపాలిటీ వాళ్ళ చేత ఇప్పించు, ఎందుకు వాలంటీర్ అని అడగాలి కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి డబ్బులు ఇంటి దగ్గరికి పంపించాను ఎందుకు అంటున్నావు నువ్వు?
హ్మ్.
ఇంతకుముందు అది తప్పని ఎందుకన్నావు?
హ్మ్.
అంటే వ్రతం చెడ్డ ఫలితం దక్కల.
అంటే సౌకర్యాలు అవే ఉండాలి. వ్యవస్థలు మారాలి. మేమొస్తే అదే చేస్తాం అనే సంకేతం ఏమన్నా టీడీపీ ఇస్తోందా?
అది ఇద్దామనుకున్నది ఫెయిల్ అయింది అంటున్నా. అది ఏమన్నారు నిన్నటిదాకా? పాత వ్యవస్థలు పునరుద్ధరిస్తామన్నారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మేము వాలంటీర్ల చేతనే చేస్తామంటున్నారు.
ఆ! ఇప్పుడు కూడా వాలంటీర్లు అనట్లేదు గదా!
లేదు, నిన్న లోకేష్ అన్నాడు కదా,
ఇంటికి ఇవ్వండి అంటున్నారు తప్ప వాలంటీర్లతో ఇవ్వండి అని
నిన్న లోకేష్ స్టేట్మెంట్, రేపు మేము అధికారంలోకి వస్తే వాలంటీర్ల ద్వారా ఇప్పిస్తామని.
హ్మ్.
వాలంటీర్ల విషయంలో ఎప్పుడైతే నెగిటివ్ అయిందో వెంటనే ఇక్కడ సింపుల్ లాజిక్ అండి, చదువుకున్నోడితో పెద్దగా విషయం అర్థమైపోతుంది.
హ్మ్. అవును.
చదువు రాని వాళ్లే ఇక్కడ అసలైన లాజిక్. మనకి ఆంధ్రాలో 60% మంది మాత్రమే విద్యావంతులు, 60-64%.
హ్మ్.
మిగతా వాళ్ళు నిరక్షరాస్యులే.
హ్మ్.
పల్లె ప్రాంతాల్లో దాదాపు 50% నిరక్షరాస్యులు ఉన్నారు.
హ్మ్.
అంటే ఏదో దాన్ని ఏమంటారు, ఎండాకాలం చదువులు అంటారు.
హ్మ్.
ఆ స్థాయి చదువులే తప్పించి పెద్ద చదువులు లేనటువంటి వాళ్ళు పల్లెల్లో ఎక్కువ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర వాళ్ళ మీద ప్రభావం చూపెట్టేటటువంటి విషయంలో తెలుగుదేశం మిస్అండర్స్టాండ్ చేసుకుంది. అది వాళ్ళకి ఏది చెప్తే అది నమ్మే పరిస్థితి.
హ్మ్. అవును.
అది పత్రికలు చదవరు వాళ్ళు.
హ్మ్.
ఇదివరకటి రోజులు ఎవడో చదివి వినిపించేవాడు, ఆడు మనవాడు, మన పార్టీ వాడు అయి ఉండేవాడు, వాడు దాన్ని వక్రీకరించి చెప్పేవాడు. ఆ విధంగా సక్సెస్ అయింది.
హ్మ్.
ఇవాళ సోషల్ మీడియా యుగం అయిపోయింది.
హ్మ్.
ఇవాళ వాట్సాప్ గ్రూపులు చూసుకోవడం అందరికి వచ్చేసింది, QR కోడ్లు ఆపరేట్ చేయడం అందరికి వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి పాత రోజులు కాదన్న సంగతి మర్చిపోయారు.
అవును.
వాలంటీర్ వ్యవస్థని విభేదించి విస్మరించమని చెప్పి దాన్ని చెడగొట్టడానికి ప్రయత్నించి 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 ఇవాళ అది పక్కన పెట్టగానే ఒక్కసారిగా రివోల్ట్.
హ్మ్.
ఈ మొక్క మనం చాలాసార్లు చెప్తున్నాం, ఎదురు దెబ్బ తగులుతుంది, వాలంటీర్ జోలికి వెళ్తే మొఖాలు పగిలిపోతాయి వాళ్ళకి, అది అర్థం కావట్లేదు అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ పగిలాక ఇప్పుడు దాన్ని కవర్ చేసుకోవడానికి ఆయింట్మెంట్ పూసుకుంటున్నారు అంతే.
ఎన్నికల దగ్గరలో అంటే ఈ ప్రభుత్వ పథకాలు లేదంటే లబ్ధి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఎక్కువ, ఒక 90% ఓట్ బ్యాంక్ వస్తుంది, వాళ్ళే పోలింగ్ బూత్ వరకు వస్తారు అనేది. కానీ ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నది వాళ్ళనే, ఇబ్బందులు పెడుతున్నది కూడా ప్రతిపక్షాలు కానివ్వండి లేదంటే ఇంకొకరు వాళ్ళనే. దానివల్ల ఏమన్నా ప్రభుత్వాలు మారిపోతాయా? అందుకనే ఎన్నికలు ఒక నెల 40 రోజులు ఉందనగా ఇటువంటి సిచ్యువేషన్స్ తీసుకొస్తారా?
అంటే వీళ్ళు ఇట్లా అనుకోలేదు. వీళ్ళు అనుకున్నది ఏంటంటే వాలంటీర్తో 2 నెలలు పని ఆపేపిస్తే ఇంటి దగ్గర jagan గుర్తుకురాడు, స్టిక్కర్లు ఆపేపిస్తే jagan గుర్తుకురాడు, రాజశేఖర రెడ్డి బొమ్మలు ఆపేపిస్తే గుర్తుకురాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది ఆందోళన చెందుతున్నారు. అవును. ఉమ్,
అంటే ఇది ఒక విచిత్రమైంది. అంటే రోజు మన పత్రికల ద్వారా మనం వెళ్తాం, మన కమ్యూనిటీ, మన వీడియోలు మన వీటి ద్వారా వెళ్తాం.
ఉమ్,
రెండోది బీజేపీ వాళ్ళు బీజేపీ ఉంటుంది, జనసేన అంతా ఉంటుంది. కాబట్టి ఇక ఇవన్నీ మర్చిపోతారని ఆశించారు.
అవును.
అంతేగాని వాలంటీర్ లేకపోతే దాని ప్రత్యామ్నాయం ఏంటి, ఇప్పుడు అది ఇంపాసిబుల్.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు 2 లక్షలు
అలాగని ఇప్పటికిప్పుడు ఆల్టర్నేటివ్ చూడలేం కదా, వీళ్ళు అంత ఆలోచిస్తారా?
చెప్పేది అదే. వీళ్ళు అనుకున్నది ఏంటంటే ఆల్టర్నేటివ్ అన్నటువంటిది ఏ సచివాలయాల చేతనని కూడా వీళ్ళు అనుకోలేదు.
ప్రత్యామ్నాయం ఏంటని ఉమ్,
ఇప్పుడు అంటున్నారు.
ఇప్పుడు అంటున్నారు. అవును.
వీళ్ళందరూ అనుకున్నది ఏంటంటే ఈ 2 నెలలు ప్రభుత్వ కార్యాలయాల దగ్గరికి తీసుకెళ్తే ఇక వాలంటీర్ అనేవాడు ఉండడు అని ప్రజలు డిసైడ్ అయిపోతే అప్పుడు వాలంటీర్లు అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే వాలంటీర్లు సమాజాన్ని బెదిరిస్తున్నారు, కుటుంబాలను బెదిరిస్తున్నారు, వీళ్ళ కారణంగా మనకు ఓట్లు పోతాయి, వీళ్ళుని వైసీపీ పెట్టింది కాబట్టి వీళ్ళు వైసీపీ మనుషులుగా వ్యవహరిస్తూ వైసీపీ వాళ్ళకి ఓటేయమని అడుగుతారు, అదే వీళ్ళని దూరం పెడితే అప్పుడు వీళ్ళకి ఉద్యోగ భయం వస్తుంది కాబట్టి అప్పుడు సచ్చినట్టు ఆగుతారు.
ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ ఆ టైంలో ఇళ్ళ దగ్గరకు వచ్చిన మనం కొట్టి ఆపచ్చు.
ఉమ్,
రెండో పాయింట్ వచ్చేటప్పటికి ఆ తర్వాతన ఎప్పుడైతే వీళ్ళు ఉండరో అప్పుడు ధైర్యంగా ఓటేస్తారు, మనకు అనుకూలంగా ఓటేస్తారు.
ఉమ్, అవును.
వీళ్ళు ధైర్యంగా అంటే వీళ్ళలో ఎట్లుంటుంది అంటే చాలా సింపుల్ లాజిక్ చెప్తా. ఒక అంటే హైరార్కి మన చుట్టూ ఉండే ఒక కోటరీ ఉంటుంది. ఈ కోటరీ మన వీరాభిమానుల్ని పెట్టుకు తిరుగుతాం.
ఉమ్,
ఈ వీరాభిమానులు ఎప్పుడూ కూడా వాడి ఫెయిల్యూర్ కవర్ చేసుకోవడానికి ఏదో సలహా ఇచ్చామని ఇవ్వడం కోసం దిక్కుమాలిన సలహాలు ఇస్తుంటారు.
అదే. అవును.
చిన్న ఎగ్జాంపుల్, ఒక పోలీస్ కమిషనర్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారనుకోండి, ఆయన ఏం చెప్తాడంటే 10ంటికి ప్రెస్ని పిలువు అంటాడు డీసీపీకి. డీసీపీ ఏం చెప్తాడు, మరి కమిషనర్ ఎదురుకుండా పరువు పోకూడదు కదా, 9:30 కల్లా అని రమ్మని చెప్పాయా అని ఏసీపీకి చెప్తాడు.
హ్మ్.
ఏసీపీ సిఐకి 8ంటికి రమ్మనమని చెప్తాడు.
హ్మ్.
సిఐ ఎస్ఐకి 7:30 అంటాడు.
హ్మ్.
చివరికి మనకి 7ంటికే చెప్తాడు కానిస్టేబుల్.
చెప్తారు. అవును.
మనం 7ంటికి వెళ్ళి కూర్చుంటాం 10:30.
అంతే.
తర్వాత కమిషనర్ని మనం అడుగుతాం, ఏం సార్ ఇదే అని అడిగితే నేను చెప్పింది 10ంటికి అయితే ఎట్లాగేందంటాడు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అట్లాగే ఇక్కడ ఈ దిక్కుమాలిన హైరార్కీ వాళ్ళు ఏం చెప్తారంటే, సార్ అసలు మొత్తం జనమంతా మనకు అనుకూలంగానే ఉన్నారు సార్, మనకి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ వాలంటీర్ బెదిరిస్తున్నాడు సార్ వాళ్ళని, ఇంటికి వెళ్ళి నీకు పథకాలు ఆగిపోతాయని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మరి ఏం చేద్దాం అబ్బా, వాడు లేకపోతే చాలు సార్ మనకే ఓట్లు గుద్దుతారు సార్ అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వెంటనే ఈ పైన ఉన్నటువంటి వాళ్ళ ఆలోచన ఎట్టుంటుంది, హైరార్కీలో ఉన్నటువంటిది, అది మరి అది ఎట్ట చేయాలా ఒకసారి అని పక్కనే ఎవరితోని చెప్తాడు.
హ్మ్. యాహ్!
ఏముంది సార్ మనం కంప్లైంట్ ఇస్తే అయిపోతుంది, ఆ నిమ్మగడ్డ ఒకసారి ఫోన్ చేయి, నిమ్మగడ్డ గారు ఒకసారి దీని సంగతి ఏందో చూడండి సార్, ఆయనకి ఏంటి రేపు పొద్దున అర్జెంటుగా ఏదో ఒక నామినేటెడ్ పదవి కావాలి అర్జెంట్, అందుకని చెప్పేసి ఓకే సార్ నేను చూసుకుంటాను సార్ అని ఈసీ దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకెళ్ళి, నేను ఇంతకుముందు ఈసీగా చేశాను అర్జెంటుగా పీకి పారేయండి.
హ్మ్. హ్మ్. అవును. కావాలి. అదే. అదే.
వాళ్ళకి పోయేదే ఉంది, పీకమన్నారు పీకేశారు, పోయింది ఎవరు ఇక్కడ మధ్యలో?
అవును. అంతే. హ్మ్.
ఈ దిక్కుమాలిన హైరార్కీ. ఎప్పుడూ కూడా మన పక్కనుండేవాడు విశ్లేషణాత్మక విమర్శకుడు ఉంచుకోవాలి కానీ మనకు అనుకూల విమర్శకుడు ఉండాలి.
హ్మ్. అంతే. పొగడ్తలు, డబ్బాలు కొట్టేవాళ్ళుంటే ఏముండదు.
ఆ విమర్శకుడు అనేది వ్యతిరేక విమర్శకుడు అక్కర్లా, అనుకూల విమర్శకుడిని పెట్టుకో.
ఓ అవును. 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 హ్మ్. అవును.
అంటే నువ్వు గెలవడం కోసం నీకు విమర్శించేవాడిని పెట్టుకో కానీ నువ్వు ఓడిపోవాలని విమర్శించే శకుని శల్య సారథ్యం అక్కర్లా.
అవును. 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 అవును.
కానీ ఇక్కడ చేస్తున్నది ఏంటంటే విమర్శకుడిని దగ్గరికి రాని ఇట్లా.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతి 3 నెలలకు ఒకసారి ప్రతి ఛానల్లో ఉన్నటువంటి దాదాపు అప్పట్లో ఛానల్ కానీ పత్రికలు కానీ మొత్తం కలిపి 10 ఉండే 10 మంది news హెడ్స్ని కూర్చోబెట్టుకుని మాట్లాడి పబ్లిక్ ఫీడ్బ్యాక్ తీసుకునేవాడు ప్రతి అంశం మీద.
హ్మ్. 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 హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన అంశాలు ఆయన అభిప్రాయాలు ఏంటో వాళ్ళతో చెప్పి వాళ్ళ ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకుని వెళ్ళేవాడు.
హ్మ్. హ్మ్.
2014 తర్వాత అదంతా వాళ్ళ వల్లనే నువ్వు ఓడిపోయావని చుట్టూ ఉన్న హైరార్కీ గాళ్ళు చెప్పగానే, నేను ఇంతకుముందు కూడా చెప్పా, 2014లో చంద్రబాబు గెలిచింది ఆయన పేరు మీద, అంతేగాని తెలుగుదేశం పేరు మీద కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఆనాడు రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, విభజన జరిగిపోయింది, పాపం అంతా కాంగ్రెస్ది, ఈ విడిపోయిన రాష్ట్రాన్ని బాగు చేయగలడు చంద్రబాబు అయితే మాత్రమే అని చంద్రబాబును చూసి తెలుగుదేశానికి ఓటేశారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏమనుకున్నారు ఈయన, ఈ చుట్టుపక్కల గెలవగానే వీళ్ళందరూ సార్ మీరు ఆ రోజున జడగొట్టబట్టి జరిగింది, ఇప్పుడు మీరు వాళ్ళందరినీ దూరం పెడితే బాగుపడతామంటే అప్పటి నుంచి మీడియాని తిడుతున్నాడు ఆయన, లేదా మీడియాని బానిసగా మార్చుకుంటున్నాడు, జెన్యూన్ జర్నలిజం పక్కన పెట్టి వ్యవస్థలు మొత్తం పక్కన పెట్టాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ చంద్రబాబు మైనస్కి కారణం అదే.
హ్మ్. ఫైనల్‌గా వీళ్ళ మీద అంటుకున్న బురద, లేదంటే బురద అంటుకోకుండా చేసే ప్రయత్నం ఇది. సక్సెస్ అవుతున్నట్టేనా?
అంటే వీళ్ళు ఎదురు బురద వేస్తున్నారు కదా ఇప్పుడు వైసీపీ వాళ్ళు.
అవును. అదే.
వాస్తవంగా అయితే వీళ్ళు చెప్పాల్సింది అంటే వీళ్ళకి ఏంటంటే ఒక నవ్వు వస్తుంది నాకు. ఇప్పుడు ఒక డిబేట్ పెట్టినప్పుడు నీ పార్టీ వాళ్ళు కూడా అటెండ్ అయ్యేలా చూసుకో. నీ వాదన లేకుండా ఇప్పుడు ఆంధ్రజ్యోతిలోను TV5, ETV, ABNలో కూర్చుంటే ఏం ఒరుగుతుంది?
అవును. అవును. హ్మ్. అది వన్ సైడ్.
అది ఆల్రెడీ వన్ సైడ్ది.
హ్మ్. అంతే. హ్మ్.
దాంట్లో అసలే ఆ ఛానలే భజన చేస్తుంది.
అవును.
నీ వాడు ఆడ కూర్చుని ఆడిని అమ్మనా బూతులు ఈయన అమ్మనా బూతులు తిడితే ఒరిగి చచ్చేది ఏంది?
హ్మ్.
అదే నువ్వు న్యూట్రల్గా ఉండేవాడి దగ్గరికి కూడా నువ్వు వెళ్ళి మాట్లాడి నీ వాదన ఏంటో చెప్పుకున్నప్పుడు కదా ఇప్పుడు అది పోయింది.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా ఏమైపోయింది, అసలు ఎదుటి వాళ్ళ మాటలు వింటం మానేశారు.
హ్మ్.
సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న ఆడియో కట్ చేసి పెట్టుకుంటే వైరల్ చేస్తే చాలు.
హ్మ్.
ఏమని చెప్పాడు ఆయన? ప్రతి ఏడాది కూడా ఏప్రిల్లో 2వ తారీఖు 3వ తారీఖుకి వస్తుంది.
అవును.
ఎందుకంటే మార్చి 31st account close అయ్యాక 1వ తారీఖు సెలవు ఇస్తారు ప్రతిసారి కూడా.
మార్చ్ ఎండింగ్. అవును. అవును.
ఆ సెలవు రోజుని డబ్బులు రావు, 2వ తారీఖున డబ్బులు డ్రా చేసుకోలేవు, 31వ తారీఖున డ్రా చేయరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బ్యాంకులో వాళ్ళు ఒప్పుకోరు.
అవును. హ్మ్.
బ్యాంకు బిజినెస్లోంచి ఒక 5-6 వేల కోట్లు తీసి పక్కన పెట్టాలంటే వాళ్ళ బిజినెస్ 5-6 వేల కోట్లు తగ్గిపోయినట్టు కాబట్టి ఒప్పుకోరు.
అవును. హ్మ్. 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 అవును. అవును.
అందుకే ఇంకోటి గవర్నమెంట్కి కూడా ఆ రోజున తీసేసింది ఆ నెలలోనే క్లోజ్ అయిపోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ఏడాది ఫైనాన్షియల్ ఇయర్ క్లోజ్ అన్నప్పుడు ఆ ఏడాదితో క్లోజ్ కాబట్టి వాళ్ళు కూడా తీయరు.
ఇయర్. హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ నుంచి కొత్త అకౌంట్ ఓపెన్ మళ్ళీ కాబట్టి అందుకని గవర్నమెంట్ కూడా 31 లోపు తీయదు, 1వ తారీఖునే తీయాలి.
హ్మ్. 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 హ్మ్.
1వ తారీఖునికి సెలవు వస్తుంది కాబట్టి బ్యాంకులు సెలవు ఇస్తారు.
అవును.
2వ తారీఖున డబ్బు బ్యాంకులు తెరుస్తారు, డబ్బులు డ్రా చేసుకుని వచ్చి ఇందులో ఇవ్వాలి 3వ తారీఖు.
హ్మ్. అవును.
ఇది లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి కూడా ఏప్రిల్లో 3వ తారీఖు వస్తుందని ఆయన చెప్పాడు.
అవును.
వాలంటీర్లను విమర్శిస్తూనే ఆయన నిజం చెప్పాడు.
హ్మ్.
దాన్ని కట్ చేసి వాడుకోవాలి.
అవును.
అది వాడుకోకుండా ఇప్పుడు అంతా అయిపోయాక వీళ్ళు ఏం చేశారు? అందుకే వీళ్ళ సోషల్ మీడియా వాళ్ళందరినీ రోడ్డు మీదకి పంపించి కావాలని ఈ వాలంటీర్లను కూడా రాజీనామాలు చేయించారు కదా, చేపించి వీళ్ళతో వీళ్ళ దగ్గరికి పంపించి ఏం చేస్తాం మా డబ్బులు రాలేదు, మమ్మల్ని వద్దన్నారు, సచివాలయం దగ్గరికి పోవాలంట మీరు అని వాళ్ళతో చెప్పించి, అలా వెళ్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు మైకులు పెట్టి ఇక చంద్రబాబు ఇట్లా చేయించాడంట, ఆయన మనిషితో చేయించాడంట, కేసులు వేయించాడంట అని వాళ్ళతో చెప్పించి వాళ్ళ చేత అమనాభూతులు తిట్టించి ప్లే చేపిస్తున్నారు.
అవును. హ్మ్. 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 తాత్కాలిక రాజీనామాలు అవి జూన్ తర్వాత ఒకవేళ మళ్ళీ వైసీపీ వస్తే వీళ్ళు రీజాయినింగ్స్ ఉంటాయా?
ఆటోమేటిక్గా అయిపోతుంది రీజాయినింగ్.
లేదంటే కొత్త రిక్రూట్మెంట్ ఏమన్నా చేస్తారు?
లేదు ఆటోమేటిక్గా చేసేస్తారు, లేకపోతే కొత్తగా రిక్రూట్మెంట్ వెళ్ళే చేస్తారు. ఏముంది,
కానీ ప్రభుత్వం మారితే ఈ రాజీనామాలు ఇంక మళ్ళీ
ఇంకా రావు, మళ్ళీ వాళ్ళ పార్టీ వాళ్ళు వస్తారు, వాళ్ళ పార్టీ వాళ్ళు జాయిన్ అవుతారు.
రీజాయినింగ్లు ఉండవు. ఒకవేళ కొత్త వ్యవస్థ వస్తేమో. రైట్, చూద్దాం. మొత్తానికి ఎవరు చేసినా పాపం ఎవరిదని చెప్పుకున్నా బురద అంటుకోకుండా చూసుకునే ప్రయత్నాలు అయితే ప్రతిపక్షాలు మొదలు పెట్టేస్తే మరి అది ఎంతవరకు సక్సెస్ అవుద్ది ఇంకా జూన్ తర్వాత చూద్దాం.